Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న సూపర్ సిక్స్ పథకాల కల్లా ఇప్పుడు ముఖ్యంగా అన్నదాత సుఖీభవ ప్రత్యేకంగా మారింది. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి జమ అవుతాయా లేదా, అసలు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్లు అనేది మన సీఎం చంద్రబాబు గారు, అదే మన వ్యవసాయ శాఖ అధికార మంత్రులు రిలీజ్ చేశారు. పూర్తి వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ డబ్బుల గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా లేదా సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఈ రైతు భరోసా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్లో ఈ కేవైసీలో నమోదు అయి ఉండాలి. అంతేకాకుండా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఓపెన్ చేసి ప్రతి ఒక్కరూ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేసుకునేందుకు వీళ్ళు అర్హులు అవుతారా లేదా అన్న రైతులు వారు వెంటనే అయితే వారి పట్టా పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేసి వారి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే వారికి ఆన్లైన్లో ఈకేవైసీ అప్డేట్ అయి ఉందా లేదా అని పూర్తి వివరాలు అయితే వారి మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అనేది వస్తాయన్నమాట. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ కూడా లభిస్తుంది. అట్లాగన ఈకేవైసీ పెండింగ్లో ఉంటే వెంటనే అయితే వారి రైతు భరోసా కేంద్రం దగ్గరికి అంటే అంటే వారి సమీపంలో ఉన్న రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి వెంటనే అప్లై చేసుకోవడం వల్ల వారందరికీ అయితే ఈ అన్నదాత సుఖీభవ రైతు భరోసా డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు వారికి మెసేజ్లు కూడా వారి ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ కలిగి ఉంటుంది కాబట్టి వెంటనే అయితే వారి మొబైల్కి అందజేయడం అయితే జరుగుతుంది మన సీఎం ప్రత్యేకంగా వెల్లడించారు. మరెన్నో వివరాల కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.